దత్త, శ్రీ గురుదత్త, జై గురుదత్త. అందరికీ శుభోదయం అమ్మా. ఈరోజు గురు చరిత్ర పన్నెండవ అధ్యాయంలోకి వచ్చేద్దాం. నృసింహ సరస్వతి వారు తల్లికి ఏ విధంగా జ్ఞానాన్ని ఉపదేశించాడో చూసేద్దామా. పన్నెండవ అధ్యాయంలో స్వామి నేను ఇల్లు విడిచి వెళ్ళిపోతానమ్మా, సన్యాసాశ్రమం తీసుకుంటాను అన్నప్పుడు తల్లి బాధపడుతూ ఉంటే ఆ తల్లికి ఏ విధంగా ఆయన ఊరడించారో మనం ఈ విషయంలో తెలుసుకునేద్దాం. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యై నమః, శ్రీ గురుభ్యో నమః. సిద్ధయోగి ఇంకా ఇలా చెప్పారు. అంటే నామధారుడు అడుగుతున్నాడు కదా, ఇంకా ఏం చేశారు చెప్పండి అడిగితే దాని సిద్ధ సరస్వతి చెప్పినారు. అప్పుడు ఆ తల్లి పుత్ర వాత్సల్యంతో ఇలా అన్నది. ఏ తల్లికి ఉండదండి పుత్రుడు అంటే వాత్సల్యం, అదే భగవంతుడికైనా మామూలు మనుషులకైనా ఒక్కటి. కాబట్టి నాయనా నువ్వు లోకానికి ధర్మం చెబుతావు కదా, మరి నీవు కూడా పన్నెండు సంవత్సరాల బ్రహ్మచారం అవలంబించాక, గృహస్థుడివై బిడ్డలు కలిగాక సన్యసించి లోకానికి మరి ఆదర్శం చూపాలి కదా. ఇలా క్షణికావేశంలో ఉపనయనం చేయని వెంటనే ఇలా నేను సన్యాసం ఆశ్రమం స్వీకరిస్తాను సన్యాసం స్వీకరిస్తాను అంటే వాసనాక్షయం ఒక మానవులు పతితులు అవుతారని కదా శాస్త్రాలు హెచ్చరిస్తున్నాయి కదా అని బ్రతిమలేదు. అప్పుడు వటువైన నరహరి అలనాడు కపిలుడు తల్లికి జ్ఞానోపదేశం చేసిన విధంగా ఆమెకు తత్వం ఇలా బోధించాడు. అమ్మా ఎందుకు బాధపడతావు? భౌతికమైన శరీరాలు ఎప్పుడు వైభవమే, అశాశ్వతాలే ఇవన్నీ కూడా. మరణం లేని వాడంటూ ఎవడూ లేడు. మృత్యుదేవత ఎప్పుడు జీవితాన్ని ఎప్పుడు వెంటనంటే ఉంటుందంటే అది యువకులు కావచ్చు వృద్ధులకైనా ఈ శరీరం ఎప్పుడు రాలిపోతుందో తెలియదు. అప్పిచ్చిన వాడు తాను ఇచ్చిన గడువు ఎప్పుడు తీరుతుందా అని లెక్క పెట్టుకున్నట్లు మృత్యుదేవత కూడా మానవుల జీవితాన్ని కాలాన్ని లెక్క పెడుతూ ఉంటుంది. రాత్రి పగలు అన్నవి మానవుని ఆయురారాధ్యాన్ని ఎగరగొట్టుకుని పోతూ ఉంటాయి. ఈ శరీరము, భార్య, బిడ్డలు, గృహము, ధనము, జీవితము అశాశ్వతాన్ని మరిచి అవే ప్రధానం అనుకుని జీవిస్తూ ఉంటాం. నిజమే కదా. మనం ఏమనుకుంటామంటే ఇదే శాశ్వతం అనుకుంటాం, కాదు. అటువంటి అలా అనుకున్న వాళ్ళు నిజంగా పశువుల వంటి వారమ్మా. కనుక ధర్మాచరణ ఒక్కటే మానవులకి కర్తవ్యం. అలాగే మృత్యువును జయించిన వారు మాత్రమే నువ్వు చెప్పినట్లు విరామంగా జీవించవచ్చు. కానీ మానవులు కొద్ది నీరు మాత్రమే ఉన్న సరస్సుల్లోని చేపల వంటి వారు. ఆ కొంచెం నీరు ఇంకిపోయాక అసలు తర్వాత వారి గతేంటి? అందుకే ఉన్నప్పుడు చక్కగా గురు చరిత్ర, పారాయణాలు, సిద్ధమంగళ సూత్రాలు ఇవన్నీ చేసుకోండి. ఎప్పుడు దైవ నామస్మరణలో ఉండండి, ఎప్పుడు ధ్యానం చేసుకోండి అని చెప్తున్నారు.
ఈ కలియుగంలో మానవుడికి నూరేళ్ళు ఆయురారోగ్యం కదా, అందులో సగం కాలం నిద్రలో నిద్రపోతుంది, సగం నిద్రపోతాం, చిన్నతనమే బాల్యం, తర్వాత పరాధీనతలో కొంతకాలం గడిచిపోతుంది. ఇట్టి జీవితంలో ప్రాప్తించే సంపద క్షణకాలంలో వడిపోయేది. కాలచక్రం గర్భంలోని పిండాల్ని, శిశువుల్ని, బాలులను, యువకులను, విజ్ఞులను, దేవతలను సర్వం మింగేస్తుంది కాలం. అయితే దేని మీదైనా సరే మమకారమే పెట్టుకోకూడదండి. ఏదైనా సరే అట్లా పెట్టుకుంటే ఆత్మవంచనే, దుఃఖాన్ని కొని తెచ్చుకోవడం అవుతుంది. మమకారం ఏది లేదు, మమకారం నా పిల్లలు, నా ఇల్లు, ఏం లేదు. ఏదైనా మనం మన దగ్గర ఉన్నంత వరకే, మన దగ్గర డబ్బులు ఇచ్చినంత వరకే, లేదంటే మనం వాళ్ళని ప్రేమించినంత వరకే, లేదంటే వాళ్ళు మనల్ని చూసేంతవరకు ఇంతే తప్ప నిజమైన ప్రేమ ఈ ప్రపంచంలో నిజంగా మాట్లాడి ఎక్కడ దొరకదండి. ఇది ఒక్క భగవంతుడు తప్ప, భగవంతుడి దగ్గర తప్ప ఎక్కడ దొరకదమ్మా నిజంగా. ఇది నా స్వ అనుభవం కూడా నిజం మాట్లాడితే అదే చెప్తున్నాను. మీరు మమకారం పెట్టుకోవద్దండి. దేని మీద పెట్టుకుంటే ఆత్మవంచన అవుతుంది. బయట చర్మం, లోపల మాంసం, ఎముకలు, రక్తము గల ఈ శరీరం నీటి బుడగ వంటిది. శరీరము జడము, నశ్వరము, ఆత్మ చిత్ స్వరూపము, శాశ్వతము. దానికి సుఖ దుఃఖాలు లేవు. ఉన్నాయనుకోవడం అజ్ఞానం మాత్రమే. ఆత్మకు సుఖం దుఃఖం ఉందా? అది ఎప్పటికీ ఒకటే. ఈ శరీరానికి అవన్నీ. కాబట్టి సద్గురు కటాక్షం వల్ల మానవుడి మాయను దాటాలమ్మా. ఉత్తమమైన మానవ జన్మ ఎత్తి కూడా ఆత్మకు శ్రేయస్సు చేకూర్చుకున్నవాడే నిజమైన ఆత్మ వంచకుడు, ఆత్మఘాతకుడు, బ్రహ్మఘాతకుడు కూడా అమ్మ. ఈ మాట సామాన్యమైన మనుషుల్లోనే ఇంత వాస్తవం అయితే కారణ జన్ముడు నేను, మరి నాకేంటి కర్తవ్యం? కాబట్టి విషయ సుఖాలు వదలలేని వారికి నీవు చెప్పినట్లు నిజంగా గృహస్థాశ్రమం తర్వాత సన్యసించడమే కరెక్టే. కానీ నాకు అసలు విషయవాసనలే లేవు కదా. ధీమంతుడైన నాకు ఎట్టి విఘ్నాలు రాజాలవు. నేను బ్రహ్మచర్యం నుండే సన్యాసం తీసుకుంటాను. నన్ను ధ్యానిస్తూ ఉండమ్మా, సంసారాన్ని నువ్వు దాటగలవు అని యశోదకు బాలకృష్ణుడు చూపినట్లు తమ దివ్య రూపాన్ని దర్శింపజేశాడు. ఆయన ప్రసాదించిన యోగ దృష్టితో ఆమె ఆ మూర్తిని కన్నులారా దర్శించి ఇలా అన్నది, స్వామి, నువ్వు పుట్టుకు లేనివాడు, బ్రహ్మాండాలన్నీ నీలోనే ఉన్నాయి. బ్రహ్మకు కూడా నీ గుణరూపాలు కొంచెమైనా తెలియరానివి. మాయా మోహితురాలైన మానవ స్త్రీని అసలు నాకెలా తెలుస్తాయి స్వామి? ఈ జ్ఞానమైనా కూడా, ఈ కొంచెమైనా కూడా నీవు అనుగ్రహించిందే. నీవు సత్య సంకల్పడు, నీ సంకల్పానికి నేను ఎప్పుడూ అడ్డు చెప్పను. లోకితం చేయడానికే అవతరించిన నిన్ను నా పుత్రుడని తలచి ఇంట కట్టి పెట్టుకొనడం తగదు. అయితే నీ యొక్క ఈ దివ్యమైన ఆకారం అయినా నా మనసులో స్థిరంగా ఉండేలా చెయ్యి అంది. అంటే నిజమే, నువ్వు లోక కళ్యాణం కోసం వచ్చావు స్వామి, నిన్ను ఇంట కట్టి పెట్టుకోవడం, నా పుత్రుడు తలవడం నిజంగా నేను స్వార్థంతోనే చేస్తాను, కానీ పోని ఈ దివ్యమైన ఈ రూపం నా మనసులో ఎప్పుడూ స్థిరంగా ఉండేటట్లన్నా చేయండి స్వామి. ఇంకా నాకు నలుగురు పుత్రులు కలుగుతారన్నావు కదా, నాకు ఇంకా మాకు ఒక బిడ్డ పుట్టే వరకైనా నీవు ఇక్కడే ఉండు, అప్పుడు సన్యసించడానికి అప్పటిదాకా నేను సన్యసించడానికి అనుమతించను. నీవు నా మాట వినకుండా వెళ్ళిపోయావు అనుకో, నేను మరణిస్తాను. అంటే సామాన్య స్త్రీలాగే ఆ అంబిక కూడా నృసింహ సరస్వతిని ఇలా అడుగుతుంది. అంటే మనం కూడా స్వామిని అడగచ్చు, ఏమని? స్వామి నాకు ఈ పని చేసి పెట్టాలి, లేకుంటే నేను చాలా బాధపడతాను కదా అని మనం అడగచ్చు అనమాట స్వామి. కాబట్టి నిన్ను విడిచి నన్ను బ్రతకలే, ఆవిడ వాత్సల్యంతో అడుగుతుంది, నిన్ను విడిచిపెట్టి నేను బ్రతకలేనయ్యా, నీ మామూలు స్త్రీలాగే అడుగుతుంది నా తల్లి అని అప్పుడు ప్రార్థించింది. అప్పుడు ఆయన అన్నాడు, అమ్మా నీకు ఒక సంవత్సరంలోగా కవల పిల్ల కవల పిల్లలు పుడతారు, అంతవరకు ఉంటాను, అప్పుడు తర్వాత మళ్ళీ నా సంకల్పాన్ని నువ్వు అడ్డు చెప్పొద్దమ్మా అని ఆమె వద్ద మాట తీసుకున్నాడు. అప్పుడు పరమేశ్వరుడన్న జ్ఞానంతో స్వామిని ఆ దంపతులు నిత్యము అర్చిస్తూ ఉండేవారు. చతుర్వేద పారంగతులు, సత్శాస్త్ర నిపుణులు కూడా ఆయన వద్ద విద్యార్థులై కృతార్థులయ్యారు. ఆయన ఎందరికో వేదాలు బోధించేవారు. పామరులకు ఆయన ధర్మసూక్షాలు ధర్మ సూక్ష్మాలు చెప్పేవారు. ఇలా సంవత్సరం గడిచేసరికి అంబకు ఇద్దరు మగపిల్లలు పుట్టారు. ఇంకా ఇలా వారికి మూడు నెలలు రాగానే ఒకరోజు అంబ పిల్లల్ని ఆడిస్తూ ఉంటే ఆ నరహరి వచ్చి, అమ్మ నేను చెప్పినట్లే నీకు పిల్లలు పుట్టారు కదా ఇద్దరు, ఇంకా నీకు ఇంకా ఇద్దరు కొడుకులు ఒక కూతురు కూడా కలుగుతారు, నీ కోరిక ఫలించింది, నేను నా మాట నిలబెట్టుకున్నాను, మరి నీవిచ్చిన మాట ప్రకారం నాకు అనుమతిస్తే నేను తీర్థయాత్రలకు బయలుదేరుతాను, అయితే నీవు మాత్రం నన్ను బాధపడుతూ పంపించద్దు, సంతోషంగా సాగనంపమ్మా అన్నారు. అప్పుడు తల్లిదండ్రులు ఆయనకు నమస్కరించి, చూసారా తల్లిదండ్రులు చిన్నవాడు బిడ్డకి ఎక్కడ నమస్కరించచ్చా, కానీ సాక్షాత్తు భగవంతుడు అని నమ్మారు, భగవంతుడుగా దర్శనం చేసుకున్నారు. కాబట్టి అంటున్నారు తల్లిదండ్రులు ఆయనకు నమస్కరించి, మేము ఇంతవరకు మాయలో తగులుకొని నీవు మా బిడ్డవేనన్న భ్రాంతితో ఎప్పుడైనా నిష్ఠూరాలాడి ఏమైనా నిన్ను అని ఉంటే మమ్మల్ని క్షమించు, నీవే మా కులదైవమని, నీవే మా దత్తాత్రేయుడని ఇప్పుడు తెలుసుకున్నామయ్యా, నీవు మా వంశాన్ని ఉద్ధరించడానికే ఇక్కడ జన్మించావు, నీవు మా రక్త మాంసాలు పంచుకోవడం వలన మా దేహాలు కూడా పవిత్రమైనాయి, ఇక ముందు మా గతేమిటి అన్నారు. మీ దర్శనం మాకు ఇంకెప్పటికీ లేకుంటే మేము ఎలా జీవిస్తాము స్వామి అన్నారు. అప్పుడు నరహరి, మీరెప్పుడు నన్నే ధ్యానిస్తూ ఉండండి, మీకు ఇక జన్మే ఉండదు, మీరు నన్ను ఎప్పుడు ధ్యానిస్తూ ఉండండి అని చెప్పారు. మీకు ఎప్పుడు చూడాలనిపిస్తే నన్ను స్మరించండి చాలు, నేను మీకు వెంటనే దర్శన భాగ్యాన్ని ఇస్తాను అని, మళ్ళీ నేను ముప్పై సంవత్సరాల తర్వాత మీ దగ్గరికి వస్తానమని అని చెప్పారనమాట. అలా తల్లిదండ్రుల వద్ద అనుమతి తీసుకొని తలపై శిరస్త్రాణము, కౌఫీనము, కాషాయంబరము, చేత దండము ధరించి చిరునవ్వులు ఒలికిస్తూ మహా సంతోషంగా బయలుదేరాడు స్వామి. ఆ దృశ్యం చూసిన జనమంతా తొమ్మిది సంవత్సరాల పిల్లవాడు ఇల్లు విడిచిపోవడానికి ఆ తల్లి ఎలా అనుమతిస్తుంది అని అందరూ కొందరు ఆశ్చర్యపోయారు. కొందరేమో ఈయన అవతారమూర్తి, ఈయన కన్న తల్లిదండ్రులు ఎంతో ధన్యులు అన్నారు. సాధువులు ఆయన భగవంతుడనే భావంతో నమస్కరించాడు. నిజంగా తొమ్మిది సంవత్సరాల పిల్లవాడు అలా ఇల్లు వదిలి వెళ్ళిపోతూ ఉంటే ఆ తల్లిదండ్రులకి బాధ లేదు, ఎందుకంటే సాక్షాత్తు నా బిడ్డ భగవంతుడు అనే భావంతో ఉన్నారనమాట. అందుకే సంతోషంతో సాగనంపారు. కొంత దూరం వెళ్ళి ఆయన వీడ్కోలు చెప్పి మళ్ళీ తిరిగి వెళ్ళాక తల్లిదండ్రులు మరికొంత దూరం ఆయన వెంట వెళ్ళారు. అంటే వెళ్ళలేక వెళ్ళలేక పంపించలేక పంపించలేక పంపిస్తున్నారనమాట అంబిక వాళ్ళు. అక్కడ నరహరి వారికి కర్పూరం వలె తెల్లగానున్న శ్రీ దత్తాత్రేయ స్వరూపము, తర్వాత శ్రీపాద రూపము వారికి దర్శనమిచ్చారు. అది తమ శని ప్రదోష పూజా ఫలితమేనని తలచి ఆ తల్లిదండ్రులు మా జన్మలు ధన్యమయ్యాయి, మీరు దయతో మాకు మళ్ళీ దర్శనం ఇవ్వాలి అని వేడుకుంటే ఆయన తప్పక మళ్ళీ దర్శనమిస్తాను అన్న మాట ఇచ్చి వాళ్లను వెనుకకు పంపాడు. ఆ దివ్య దర్శన ప్రభావం వలన వారు తమ పుత్రుల వ్యామోహం మరిచి భక్తి భావంతో వెనుకకు వెళ్ళారు. నరహరి బద్రీనాథ్ దిక్కుగా బయలుదేరి దారిలో ఆనందకాననము అనబడి వారణాసికి వెళ్ళారంట స్వామి అక్కడి నుంచి వెళ్ళి. అప్పుడు మొదట ఆయన గంగలో స్నానం చేసి ఆత్మస్వరూపమైన విశ్వనాథని దర్శించారు. అచ్చట ఒక యోగ్యమైన స్థలంలో వజ్రాసనం వేసుకుని ప్రాణాయామం కుంభించి కేచరీ ముద్రలో నాదానుసంధానపరులై కూర్చున్నారు. ఆయన నిత్యము మూడు వేలల మణికర్ణిక ఘట్టానికి వెళ్ళి శ్రద్ధగా గంగా స్నానం చేస్తూ వస్తూ ఉండేవారు. ఆ క్షేత్రంలో ఉన్న తపస్సులు, మునులు, సాధువులు ఆయనను చూసి ఆశ్చర్యచకితులయ్యారు. ఎందుకు తొమ్మిది సంవత్సరాల పిల్లవాడు ఇంత చలిలో అసలు ఏంటి ఇంత స్నానం చేసి ఒక పైగా వజ్రాసనం వేసుకొని ఆ ప్రాణాయామం కుంభించి ఇట్లా మూడు వేల మణికర్ణికా ఘట్టానికి వెళ్ళి శ్రద్ధగా స్నానం చేస్తున్నారే అని, ఎవరు ఈ పిల్లవాడు అని వాళ్ళందరూ ఆ స్వామిని చూసి ఆశ్చర్యపోయారు. ఇంకా యవ్వనం కూడా పూర్తిగా రాలేదే, మరి ఇంతటి వైరాగ్యం, కఠోరమైన తపస్సు చూసి ఆయన యోగపూర్ణుడు తెలుసుకొని నమస్కరిస్తూ ఉండేవారు. యోగపూర్ణుడైన జ్ఞానవంతుడు అయిన ఆయన వృద్ధులు కూడా ఈ చిన్న బాలుడికి నమస్కరిస్తూ ఉండేవారు.
ఆచట యతులలో వృద్ధుడు శ్రేష్ఠుడు ఆయన కృష్ణ సరస్వతి ఆయనకు భక్తితో నమస్కరిస్తూ ఉండాడు. ఆయన సాక్షాత్తు అవతార పురుషుడే, సన్యాస మార్గాన్ని పునరుద్ధరిస్తాడని, ఆయన విశ్వగురుడైనప్పటికీ లోకోద్ధరణ కోసం మాత్రమే ఆదర్శప్రాయుడిలా సాధనలా సాధకుడిలా తపస్సు చేస్తున్నాడు. కనుక ఆయన వయసులో చిన్నవారైన జ్ఞానంలో వృద్ధులే గనక ఆయనకు యతులు కూడా నమస్కరించవచ్చును అని ఆ కృష్ణ సరస్వతి వారు చెబుతూ ఉండేవారు. చివరకు ఆ కృష్ణ సరస్వతి స్వామి ఆదేశానుసారం ఆయన శిష్యులు నరహరి వద్దకు వెళ్ళి నమస్కరించి, స్వామి మీరు పరమేశ్వరులే కానీ మానవ మాత్రులు కాదు, సజ్జనులను ధర్మాన్ని ఉద్ధరించడానికే ఈ భూమి మీద మరు మీరు అవతరించారు. దేనికి అవతరించారు స్వామి? సజ్జనులను ధర్మాన్ని కాపాడడం కోసమే మీరు ఉద్ధరించారు, ఇక్కడ జన్మించారు భూమిపై. అలాగే శ్రీ ఆదిశంకరులు కూడా స్థాపించిన సన్యాస మార్గం దాదాపు లుప్తమైపోయింది. దానిని మరలా మీరే నిర్దుష్టం చేసి విస్తరింపజేయాలి. అధికారులు కాని వారికి ఈ మార్గం భయంకరమైనదైనా బుద్ధిమంతులకు సులభంగా ఆత్మానందం ఇచ్చి ఈ సన్యాస మార్గాన్ని మీరే పునరుద్ధరించాలి. సన్యాసులమైన మేము ఇప్పుడు మిమ్మల్ని సేవిస్తే లోకనింద ఏర్పడుతుంది. కనుక మీరు కూడా సన్యసిస్తే మేము కూడా మీ సేవ చేసుకోవచ్చు అని ప్రార్థించాడంట అండి అక్కడ ఉన్నవాడు. అప్పుడు నరహరి వారి ప్రార్థన మన్నించి సత్సంప్రదాయ సముద్రణ కొరకు శ్రీకృష్ణ సరస్వతి పాదుకలను గురువుగా స్వీకరించి శాస్త్ర పద్ధతిన వారి వద్ద సన్యాసాశ్రమం స్వీకరించాడు. అప్పుడు గురువు ఇచ్చిన దీక్షానామం శ్రీ నృసింహ సరస్వతి. తర్వాత ఆయన కొంతకాలం కాశీపట్టణంలో ఉండి మానవులకు నాలుగు పురుషార్థాలను ప్రసాదించగల వేదార్థాన్ని భక్తులకు ప్రవచించారు. ఈ కృష్ణ సరస్వతి శ్రీపాద శ్రీవల్లభ స్వామిగా ఉన్నప్పుడు ఆయన పిఠాపురం వెళ్ళి స్వామిని దర్శించుకున్నాడు. అప్పుడు ఆయన అంటాడు, నాయనా స్వామి మీరు ఆ పుత్రవాత్సల్యంతో ఉన్నారు కాబట్టి నేను మరుజన్మలో మీరే నా గురువు అవుతారు అని అప్పుడు శ్రీపాదవల్లభ చరితామృతంలో మనకు ఆ పారణ చేసినప్పుడు వస్తుందన్నమాట. ఆ కృష్ణ సరస్వతే ఈయన అన్నమాట. కాబట్టి స్వామి మన జన్మ జన్మలకి చెప్పిన మాట నిలబెట్టుకుంటారు కానీ ఎప్పుడూ ఆయన మనల్ని వదిలి చేయి వదిలిపెట్టారన్న విషయాన్ని ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇంకా అంతవరకు శ్రద్ధగా వింటున్నాడు నామధారకుడు. స్వామి అసలు నాకు సందేహం కలుగుతుంది, విశ్వానికే గురువు అయితే ఆ శ్రీ గురుడు ఇంకొకరికి గురువు ఎలా కాగలరు? గురువును ఆశ్రయించి ఆయన సాధించవలసింది ఏముంది? విశ్వానికే గురుడు కదా ఆయన, ఆయనకెందుకు గురువు అని అడిగారు నామధారకుడు. అప్పుడు సిద్ధయోగి ఇలా చెప్పాడు, నాయన గురువు ఎవరికైనా కావాల్సిందే అని చెప్పి శ్రీరామచంద్రుడు కూడా మరి ఆయన భగవంతుడే కదా, మరి అలాంటి వశిష్ఠ మహర్షిని గురువుగా తీసుకున్నాడు. శ్రీకృష్ణుడు కూడా గురువు ఉన్నాడు, సాందీపుడు.
అలాగే శ్రీగురుడు కూడా శ్రీకృష్ణ సరస్వతి స్వామిని గురువుగా ఎన్నుకున్నాడు. ఈ గురు సాంప్రదాయం అనాది నుంచి వస్తూనే ఉంది. దీనికి మూల పురుషుడు సదాశివుడు, ఆయన శిష్యుడు విష్ణువు, విష్ణువునకు శిష్యుడు బ్రహ్మదేవుడు. ఆ తర్వాత గురుం పరంపర ఇలా కొనసాగింది. బ్రహ్మదేవుడి నుండి వశిష్ఠుడు, శక్తి పరాశరుడు, వ్యాసుడు, శుకుడు, గౌడపాదుడు, గోవింద్ భగవత్ పాచ గవత్ భగవత్పాచ ఆచార్యుడు, శంకర భగవత్పాదులు, విశ్వరూపుడు, బోధజ్ఞానగిరి, సింహగిరి, ఈశ్వరతీర్థుడు, నృసింహతీర్థుడు, విద్యారణ్యుడు, మలయానందుడు, దేవతీర్థుడు, యాదవేంద్ర సరస్వతి, కృష్ణ సరస్వతి. ఈ కృష్ణ సరస్వతి స్వామియే శ్రీగురుడు శ్రీగురుడు అని ప్రసిద్ధికెక్కిన శ్రీ నృసింహ సరస్వతి స్వామి యొక్క గురువు కృష్ణ సరస్వతి. కాబట్టి తర్వాత శ్రీగురు తాము స్వయంగానే పవిత్రులు అయినప్పటికీ అనేక పుణ్యతీర్థాలు దర్శిస్తూ బద్రికాశ్రమం చేరారు. తర్వాత ఆయన మేరు పర్వతానికి ప్రదక్షిణంగా సంచరిస్తూ సర్వక్షేత్రాలు దర్శిస్తూ పుణ్యతీర్థాలు స్నానం చేస్తూ శిష్యులతో కలిసి గంగాసాగర సంగమం చేరారు. ఆయన మొదట గంగకు ప్రదక్షిణంగా ప్రయాగ వరకు తటకాయత్ర చేశారు. అది కూడా గంగ ప్రదక్షిణంతో సమానమే. అందుకే ప్రయాగను కూడా గంగాసాగరం అంటారు. ప్రయాగలో వారికి ఎంతోమంది శిష్యులయ్యారు. ఆ క్షేత్రంలో మాధవుడనే బ్రాహ్మణుడికి శ్రీగురుడే స్వయంగా తత్వం ఉపదేశించి సన్యాసం ఇచ్చారు. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీ శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వతి నమః. ఇప్పుడు పన్నెండవ అధ్యాయం సంపూర్ణమ్మ. చూడండి, స్వామి ఏం చెప్పారు? ఎవరికి అయినా సరే గురువు ఉండవలసిందే. కాబట్టి విశ్వగురుడైన ఆయనకి గురువు ఎందుకంటే లైవ్లో ఎవరో ఒకరు గురువు తప్పకుండా ఉండాలి. ఆ గురువును తీసుకున్న తర్వాత మళ్ళీ మళ్ళీ మార్చకూడదు, అదే గురువుతో మనం ఉండి తీరవలసింది. కాబట్టి గురు సేవ వలన గురు సేవ వలన మనం చాలా అత్యంత అనుగ్రహం పొందవచ్చు భగవంతుడి దగ్గర. గురువు దగ్గర అలా కూర్చుంటే చాలు, మనకు ఎనలేని శక్తి వస్తుంది. కాబట్టి గురు చరిత్ర చదవండి. మీకు గురువు ఎవరో కూడా ఆ స్వామి మీకు ప్రసాదిస్తారు. మనకి గురువు ఎవరిని తీసుకోవాలి, ఎవరిని తీసుకోవాలి, మన మనసు ఒక స్థిరంగా ఉండదు. అప్పుడు ఏమక్కర్లేదు, స్వామి నాకు గురువు ఎవరు, నేను ఎవరిని తీసుకోవాలి గురువుగా అని గురు చరిత్ర మొదలు పెడితే స్వామి మీకు తప్పకుండా గురువుని ఇస్తారు. లేదు మీ మనసు ఎవరి దగ్గర స్థిరంగా నమ్మకంతో అంటే ఒక మనసు చాలా ఒక రకమైన ప్రశాంతత కోరుకుంటుంది. ఆ ఎవరి దగ్గర ప్రశాంతత కోరుకుంటుందో వాళ్ళే నీ గురువు. లేదు గురువే నీకు అవసరం లేదు, అసలు ఆ సాయినాథుడు దత్తుడు అనుకున్నావు, అది స్వామి చెప్తాడు. కాబట్టి మీరందరూ గురు చరిత్ర చదివి గురువు గురువును కూడా మీరెవరు తెలుసుకొని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై గురుదేవ దత్తమ్మ.